హాయ్ గాయ్స్, సో ముందు వీడియోలో చెప్పా కదా నేను సండే రోజున ధర్మరాజుల స్వామి అగ్నిగుండం ఉందని చెప్పేసి. సో ఇది సండే రోజున అండి. చూడండి ఎంత రద్దీ ఉందో, మామూలుగా లేదండి అసలు, మామూలు రద్దీ లేదనమాట. సో చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా వచ్చేస్తారు, ఫుల్ రద్దీ ఉంటుంది. అగ్నిగుండం ప్రవేశం అయిపోయే వరకు ఫుల్ రద్దీ అండ్ ఏమి రానివ్వరు అనమాట. బస్సులైనా సరే ఏమి రానివ్వరు అసలు, ఫుల్ రద్దీ ఉంది చూడండి. సో మా వాడు మేము 3 కల్లా వెళ్ళిపోయామన్నమాట. సో ఆఫ్టర్నూన్ 3కి వెళ్ళిపోయాము. మా వాడికి ఇంకా వేషాలు వేయించాలి అని చెప్పేసి చూడండి క్యూలో అప్పుడే మేము వెళ్ళి 3, 3:30 అయి ఉంటుంది. అప్పటికే ఫుల్ రద్దీ ఉన్నారు, క్యూలో అప్పుడే పట్టేస్తున్నారు అనమాట, ఫుల్ కట్టేస్తున్నారు. మా వాడు చూడండి, మా వాడికి అయితే వేషం వేసామన్నమాట. చూడండి ఎంతలా ఉందో, క్లైమేట్ చాలా కూల్గా ఉంది, వర్షం పడేలా ఉంది ఆల్మోస్ట్. అయినా చూడండి ఎంతలా ఉందో. మా వాడు వేషం వేసాం, ఎలా ఉంది ఫ్రెండ్స్, నచ్చిందా? సో మాకు చాలా క్యూట్గా ఉన్నారు ధర్మరాజు స్వామి. సో మా మరిది వాళ్ళ బాబు కూడా ఉన్నాడు చూడండి. సో ఇద్దరిని అయితే అలా రెడీ చేశారనమాట మాకు తెలిసిన వాళ్ళైతే. మా పక్కన ఉన్నది వచ్చి మా అత్తమ్మ, అటు సైడ్ ఉన్నది అమ్మ. ఇంకా మా ఆయన వీడియో తీస్తున్నాడు అనమాట. పాప అప్పటి వరకు ఉంది, బట్ నాకు నీరసంగా ఉంది ఇంటికి వెళ్ళిపోతానని చెప్తే వాళ్ళ డాడీ తీసుకెళ్ళి వదిలిపెట్టేశాడనమాట. చూడండి చాలా చాలా బాగుంది. సో అలా వేషం వేసిన తర్వాత పిల్లలకి ఏం పెట్టకూడదని చెప్పేసి అన్నారు. సో అంటే ఫుడ్ ఏం పెట్టకుండా ఓన్లీ ఏదైనా కూల్ డ్రింక్స్ అలాంటివి తాగొచ్చు అని చెప్పిండ్రు. సో మేమైతే అలా చేసాం. బాబుగాడికి బాదం పాలు తీసుకొచ్చి ఇచ్చారు, ఫ్రూట్స్ ఇచ్చిండు. దేవుణ్ణి అయితే ఊరేగిస్తున్నారు చూడండి అక్కడ. అమ్మవారిని, స్వామిని, ధర్మరాజు స్వామిని ద్రౌపది దేవిని ఎదురుగ్గా పెట్టి అగ్నిగుండ ప్రవేశం అయితే చేస్తారనమాట. ఇది నేను పిక్ మాత్రమే తీయగలిగాను, సో వీడియో తీయడానికి అవ్వలేదు అక్కడ, నాకు ఫుల్ రష్ ఉండడం వల్ల నేను పిక్ తీసుకున్నా. సో మా పిల్లలు ఇద్దరు కూడా ఉంటారు చూడండి, మా మధ్య వాళ్ళ బాబు, మా బాబు కూడా ఇద్దరు ఉన్నారు వేషాలు వేసుకొని. ఎలా ఉన్నారు మా పిల్లలు ఇద్దరు, బాగున్నారా? సో మీ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, please support me guys. So మేమైతే అలా పిక్స్ తీసుకున్నాం. 3కి వెళ్ళిన వాళ్ళం, నైట్ 8 వరకే అక్కడే ఉన్నాము. మా అగ్నిగుండం అయితే చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్.